ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము చదివినట్లయితే, కుమ్మరి జిగట మట్టితో చేయుచున్న కుండ వాని చేతిలో విడిపోగా ఆ జిగట మన్ను మరలా తీసుకొని కుమ్మరి తన యుక్తమైనట్టుగా దానితో మరి ఒక కుండ చేసెను. ఇర్మియా గ్రంథం 18వ అధ్యాయం 4వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగములను మనము పరిశీలన చేసినట్లయితే దేవునికి ఇశ్రాయేలీలకు మధ్య ఉన్న సంబంధాన్ని గూర్చి దేవుడు యిర్మీయాకు తెలియజేయుటకు కుమ్మరివాని ఇంటికి వెళ్ళమన్నారు. కనుక ఇర్మియా కుమ్మరివాని ఇంటికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు సారు మీద పనిచేయుచున్న కుమ్మరిని చూశాడు. జిగట మంటితో కుండను చేస్తున్న కుమ్మరి వాని చేతిలో అది విడిపోయింది. అయితే ఆ కుమ్మరివాడు తనకు నచ్చినట్టుగా దానితో మరి ఒక కుండను చేశాడు. ఇది యూదా వారు మార్పు నొంది పశ్చాత్తాపముతో తిరిగి వచ్చిన యెడల వారికి దేవుడిచ్చిన చాలా మంచి గొప్ప వాగ్దానం. ప్రియులారా, కుండ విడిపోవుటకు గల కారణం ఆ జిగట మన్నులో ఉండకూడనిది ఒక రాయి ఉండుట వలన అది కుమ్మరివాని చేతిలో నుండి విడిపోయింది. అయితే ఎప్పుడైతే కుమ్మరి చేతిలో విడిపోయినదో అప్పుడు ఆ కుమ్మరి దానిని అలా విడిచిపెట్టనే లేదు. కానీ అందులో ఉన్న ఉండకూడని రాతిని కావచ్చు, మరేదైనా కావచ్చు, కుమ్మరి తొలగించి మరలా దానిని కలిపి మరో చక్కని కుండను తనకు నచ్చినట్టు ఆ కుమ్మరి చేస్తాడు. ఇశ్రాయేలు వారలారా, ఈ కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా? ఇదే యెహోవా వాక్కు. జిగటమన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా ఇశ్రాయేలు వారలారా, మీరు నా చేతిలో ఉన్నారు అన్న వచనము ప్రకారం ప్రిలారా, ఈ విధముగా దేవుడు ఇశ్రాయేలీల విషయంలో కూడా చేయుటకు సిద్ధముగా ఉన్నాడు. కానీ ఆయనకు నచ్చినట్లు చేయుటకు జిగటమన్ను కుమ్మరివాని చేతిలో ఉన్నట్లుగా ఇశ్రాయేలీలు ఆయన చేతిలో ఉండుటకు వారిని వారు అప్పగించుకున్న ఎడల దేవుడు తప్పక వారి జీవితమును తిరిగి తనకు నచ్చిన రీతిగా మలచును. ప్రియులారా, దేవుని పని అంటేనే అది మన యొక్క దృష్టికి పూర్తిగా తారుమారుగా ఉంటుంది. చిన్నపిల్లలు ఆడుకుంటున్నప్పుడు ఉన్నట్టుండి మట్టిని తీసుకొని తినడం ప్రారంభిస్తారు. కన్నవారు వెంటనే వారి చేతిపైన ఒక దెబ్బ కొట్టి వారిని మట్టి తినకూడదని చెప్తారు. పిల్లలకు అది చాలా బాధ అనిపించి ఏడుస్తారు.
ప్రియులారా, తరగతి గదిలో మనం విద్యార్థులుగా ఉన్నప్పుడు మన స్వభావమును బట్టి మనము అల్లరి చేసి ఉంటాం. వెంటనే ఉపాధ్యాయులు మనలను గద్దించి ఉంటారు. కొన్ని సమయాలలో మనలను కొట్టి కూడా ఉండవచ్చును. అది మనకు చాలా బాధ అనిపించి ఉండవచ్చును. కానీ ఇప్పుడు విన్న రెండు సంఘటనలు కూడా మనలను సరిచేసే దారులే. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మన కుమ్మరి, మనము ఆయన చేతిలో ఉన్న జిగటమట్టి. మన స్వభావమును బట్టి కొన్ని సమస్యలు, పోరాటములు, శోధనలు అనుమతించి మనలను పగలగొట్టుటకు ప్రణాళిక కలిగి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీ జీవితం ఇప్పటికే నాశనము చేయబడినట్లయితే, ఆయన ఉద్దేశాల నుండి, మార్గము నుండి పూర్తిగా తొలగిపోయి ఉన్నట్లు మీకు అనిపించిన ఒక్క అవకాశం కోసం తండ్రి మీద ఎంతో నమ్మకముతో తిరిగి వచ్చిన చిన్న కుమారుని వలె మీరు తిరిగి వచ్చిన ఎడల ఆయన మిమ్మును త్రోసివేస్తాడు అని అనుకుంటున్నారా? వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను అన్న వచనము ప్రకారం మిమ్మల్ని కనికరించి తన కుమార్తెగా కుమారునిగా స్వీకరించి మిమ్మలను ఘనపరచుటకు దేవుడు ఈ రాత్రి సిద్ధముగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన మిమ్మల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు కనుక మిమ్మల్ని కనికరించకుండా ఉండలేరు. ప్రియులారా, ఒకసారి కుమ్మరివాని చేతిలో ఉన్న జిగటమన్నును జ్ఞాపకము చేసుకోండి. విడిపోయిన జిగటమన్నుతో తిరిగి మరి ఒక కుండ ఆయనను చేయలేదా? చెప్పండి. జిగటమన్నునే కుమ్మరివాడు వృధాగా పోనిచ్చుటకు ఇష్టపడకపోతే మిమ్మల్ని తన రూపంలో చేసుకొని తన సొంత కుమారునిగా కుమార్తెగా బలియాగము చేసిన మీ తండ్రి అయిన దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టగలడా? ఎన్నటికీ కాదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ క్షణమే మీరు పశ్చాత్తాపముతో ఆయనను సంధించండి. ఆయన మిమ్మల్ని కనికరిస్తాడు. నన్ను కనికరించిన దేవుడు మిమ్మల్ని కనికరించలేడా? చెప్పండి. ప్రియ సహోదరి సహోదరుడా, తప్పక మీ జీవితంలో ఆయన ఉద్దేశము నెరవేరుతుంది. ఆయనను నమ్మి ఆయన చేతిలో ఎందుకు పనికిరాదని మీరు అనుకుంటున్న మీ జీవితాన్ని పెట్టి చూడండి. దేవుడు అద్భుతమైన శిల్పముగా మీ జీవితాలను మారుస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్ములందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన పవిత్రమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచిన విధానానికే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఇప్పటి వరకు మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడిన విధానానికే కృతజ్ఞతాస్తుతులను చెల్లించున్నాం. దేవా, మమ్మలను కనికరించి మీలో మమ్మలను ఏర్పాటు చేసుకున్నందుకు మీకే కృతజ్ఞతాస్తుతులను చెల్లించున్నాం. దేవా, మీ ఉద్దేశాల నుండి ఎంతో దూరముగా పారిపోతే అంత భయంకరంగా నష్టపోతాము అని ఎరగక నష్టపోయి ఈ రాత్రి పశ్చాత్తాప హృదయముతోనూ కన్నీటితోనూ మిమ్మను వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి ప్రతి బిడ్డను మీరు కనికరించి కృపను చూపే దేవుడవని నమ్మి ప్రతి బిడ్డ వారి జీవితాలను మీ చేతులకు అప్పగించుకొనుచున్నారు. అయ్యా, మీకు నచ్చినట్లు మలుచుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బంది పడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఇంటర్మీడియట్ పరీక్షల కొరకు సిద్ధపడుతున్న రాస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, బిడ్డలకు కావలసిన జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి గడిచిన సంవత్సరం అంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి మంచి ఆరోగ్యము దయచేసి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో నా తండ్రి ఎంతమంది బిడ్డలైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ ఎరిగిన దేవుడ వింటున్నావు. అయ్యా, ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. దేవా, బిడ్డలందరినీ ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని ఈ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారు. ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి ఇబ్బందులను, ఇరుకులను, లోటును, అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ నా తండ్రి మీ పరిశుద్ధ నామమున లయపరిచి బిడ్డలకు శాంతి, సమాధానము, నెమ్మదిని దయచేసి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.